మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న దానం నాగేందర్, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న దానం నాగేందర్, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న దానం నాగేందర్, దానం నాగేందర్.
చెట్టు మీద కొంగ.
अभी अभी क्या हुआ नागेंद्र मरिया? अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ?
ఒక ఎమ్మెల్యే అయి ఉండి మీకు సంస్కారం లేదా, ఎలా మాట్లాడాలో, ఒక బాధ్యత గల పొజిషన్లో ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ అయ్యి ఒక మహిళని ఇంత కించపరిచే విధంగా మీరు ఎట్లా మాట్లాడతారు? మీకు అసలు కామన్ సెన్స్ అనేది ఉందా? అసలు ఒక వీధి రౌడీ మాట్లాడినట్టు వచ్చి మహిళల గురించి మాట్లాడుతున్నారు. నేను సునీతారావు గారు వచ్చి ఇక్కడ పెద్ద హల్చల్ చేసిర్రు, ఏదో మాట్లాడినది. మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేకి ఆ మాత్రం జ్ఞానం లేదు మహిళల్ని ఎలా సంబోధించాలో. ఫస్ట్ మీ మీ పార్టీలో సరి చేసుకొని తర్వాత బయటికి రండి. వెంటనే ఆయన క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఇది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన కమెంట్ చేశారు. Very derogatory and outraging the modesty of the women. ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పి తీరాలి. మహిళలపై అనుచిత గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు ఒక ఎంపీ మహిళ పైన, కంగనా రనౌత్ గారి పైన ఏదైతే అసహ్యమైన మాటలు మాట్లాడారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక బాధ్యత గల ఎమ్మెల్యే అయి ఉండి మహిళల పట్ల ఇంత కూడా గౌరవం లేకుండా వీధి రౌడీలాగా వచ్చి ప్రకటన చేసిన దానికి చాలా సిగ్గుపడుతున్నాము మహిళలుగా. ఫస్ట్ ఒక బాధ్యత రహితమైన ఎమ్మెల్యే అయి ఉండి మహిళల పట్ల మీకే ఇంత చులకన భావన ఉంటే మామూలు రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎలా మాట్లాడాలి మహిళల గురించి? మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ఆయన క్షమాపణ చెప్పాలి. ఇదివరకు కూడా పాత బస్తీలో ఇల్లు దగ్నమైనప్పుడు కూడా మహిళల పైన ఇట్లానే జరిగింది. ఆయన ఒక వీధి రౌడీ, ఒక వీధి రౌడీ ఎట్లా మాట్లాడాలో అట్లానే మాట్లాడిండు. నువ్వు మారినట్టు పార్టీలు మారి పూటకొక వేషం వేసినట్టు అందరికీ చేత కాదు. సో నీ మాటలు వెనక్కి తీసుకోవాలి. ఎలాగైతే మహాభారతంలో ద్రౌపదిని అవమానించిన దుర్యోధన గతి ఎలా పట్టిందో నీకు కూడా అదే పట్టబోతుంది. ఖబర్దార్ దానం నాగేందర్, ఇంకొకసారి మహిళల పట్ల చిన్న చూపుతోని లేకపోతే అసభ్యంగా మర్యాద తగ్గించి మాట్లాడితే మాత్రం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఊరుకోదనే విషయం ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. నాగేందర్ గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు ఒక ఎంపీ మహిళ పైన, కంగనా రనౌత్ గారి పైన ఏదైతే అసహ్యమైన మాటలు మాట్లాడారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక బాధ్యత గల ఎమ్మెల్యే అయి ఉండి మహిళల పట్ల ఇంత కూడా గౌరవం లేకుండా వీధి రౌడీలాగా వచ్చి ప్రకటన చేసిన దానికి చాలా సిగ్గుపడుతున్నాము మహిళలుగా. ఫస్ట్ ఒక బాధ్యత రహితమైన ఎమ్మెల్యే అయి ఉండి మహిళల పట్ల మీకే ఇంత చులకన భావన ఉంటే మామూలు రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎలా మాట్లాడాలి మహిళల గురించి? మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ఆయన క్షమాపణ చెప్పాలి. ఇదివరకు కూడా పాత బస్తీలో ఇల్లు దగ్నమైనప్పుడు కూడా మహిళల పైన ఇట్లానే జరిగింది. ఆయన ఒక వీధి రౌడీ, ఒక వీధి రౌడీ ఎట్లా మాట్లాడాలో అట్లానే మాట్లాడిండు. నువ్వు మారినట్టు పార్టీలు మారి పూటకొక వేషం వేసినట్టు అందరికీ చేత కాదు. సో నీ మాటలు వెనక్కి తీసుకోవాలి. ఎలాగైతే మహాభారతంలో ద్రౌపదిని అవమానించిన దుర్యోధన గతి ఎలా పట్టిందో నీకు కూడా అదే పట్టబోతుంది. ఖబర్దార్ దానం నాగేందర్, ఇంకొకసారి మహిళల పట్ల చిన్న చూపుతోని లేకపోతే అసభ్యంగా మర్యాద తగ్గించి మాట్లాడితే మాత్రం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఊరుకోదు అనే విషయం ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న దానం నాగేందర్.
మహిళలను కించపరిచిన.